NEWS9 AP UPDATES. ప్లేట్లు తయారీ యూనిట్ని ప్రారంభించిన కడప మున్సిపాలిటీ మాజీ చైర్మన్ హరీంద్రనాథ్. పాల్గొన్న ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దుద్యాల దీపిక. కడప నగరం పట్టణంలోని 2వ డివిజన్ అంబేద్కర్ నగర్ నందు ప్లేట్ల మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ యూనిట్ని రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దుద్యాల దీపిక, కడప మున్సిపాలిటీ మాజీ చైర్మన్ హరీంద్రనాథ్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి మిషన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కైపు రామాంజనేయులు, మానవ హక్కుల వేదిక కన్వీనర్ జేవి రమణ, ఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు DM Obulesu, Bandela Ovaiah, CPI ML liberation party Kadapa జిల్లా కార్యదర్శి are Subbarayudu, MRPS నాయకుడు సుబ్బారాయుడు, కైపు దేవాంజనేయులు, కైపు సంజీవ, కైపు ప్రసాదు, కైపు సంతోష్ కుమారు, పెద్దోళ్ల పుల్లయ్య, పెద్ద లైవ్ ఒక తదితరులు పాల్గొన్నారు.